అందరికీ నమస్కారం. బంగ్లాదేశ్ ఈ దేశంలో జరుగుతున్న దారుణ మారణకాండల గురించి ఒక 100 పుస్తకాలు రాసినా సరిపోవు. దేశ విభజన నాటి కాలం నుంచి ఇప్పటి వరకు షేక్ హసీనా ఉన్నంత కాలం కొంతవరకు బెటర్, కానీ ఇప్పుడు చూసుకుంటే నిరంతరం దాడులే. తాజాగా ఉత్తర బంగ్లాదేశ్లోని రంగాపూర్ జిల్లాకు చెందినటువంటి దీపు చంద్రదాస్ అనే ఒక హిందూ ఉపాధ్యాయుడు అంటున్నారు, మరి కొంతమంది ఒక ఫ్యాక్టరీలో పనిచేసిన కార్మికుడు అంటున్నారు. మొత్తానికి అతను హిందువు, దారుణాతి దారుణంగా కొట్టి చంపేశారు. రాళ్లతో కొట్టి చంపారు, మూకదాడి చేశారు, చెట్టు కట్టి సజీవంగా దహనం చేసేసారు. ఆ విజువల్స్ మనం చూపించలేం, చూడలేం కూడా. ఇంతటి అమానవీయమైనటువంటి దాడి, దీనిపైన మాట్లాడడానికి ఎవరికీ నోరు రావట్లా. కొంతమంది అంటారు, అరే ఎక్కడో బంగ్లాదేశ్లో జరిగితే మనకెందుకు రాబాయ్, ఆడెవడో హిందువు, ఆ భారతదేశంలో ఉన్న హిందువులకి ఏం సంబంధం అంటే, మరి పాలస్తీనాలో ఉన్నటువంటి ముస్లింలకి భారతీయ ముస్లింలకి ఏం సంబంధం? ఇక్కడెందుకు ర్యాలీలు తీస్తున్నారు, ఇక్కడెందుకు నినాదాలు చేస్తున్నారు వారికి అనుకూలంగా? అవేవో రెండు దేశాలు కొట్టుకుంటున్నాయి, మనకెందుకు సంబంధం అని వదిలేయాలి కదా. భారత ప్రభుత్వం కూడా తటస్థ వైఖరితో ముందుకు వెళ్తోంది కదా, వ్యూహాత్మకంగా, దౌత్యపరంగా. మనం కూడా ఆ భారత ప్రభుత్వానికి అనుకూలంగా ఉండాలి కదా, వ్యతిరేకంగా ఎందుకు మారుతున్నాం? పార్లమెంటులో కూడా మేము వందే మాతరం చస్తే అనం అనేటటువంటి వ్యక్తులు జై పాలస్తీనా నినాదాలు చేస్తున్నారు. ఇదంతా కూడా ఎలాంటి భావజాలం? రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని ప్రజాస్వామ్యం అనే పేరుతో ఇష్టారీతిగా వ్యవహరిస్తున్నటువంటి ధోరణి కాదా? మనుషుల్ని మతం పేరుతో చీలుస్తున్నటువంటి వ్యవహారం కాదా? దీని గురించి మాట్లాడిన వారిని మతోన్మాదులు అంటారే, ఇదే ఇక్కడ విచిత్ర పోకడ. బంగ్లాదేశ్లో జరిగినటువంటి ఘోరం గురించి భారతదేశపు మీడియా ఎక్కడా కూడా సీరియస్గా ఫోకస్ చేసినట్లుగా అనిపించట్ల. ఏవో కొన్ని జాతీయ మీడియా ఛానల్స్ తప్ప, లేకపోతే కొంతమంది జాతీయవాదులు వారి వారి ప్లాట్ఫామ్స్లో తప్ప దీని గురించి మాట్లాడరెందుకు? పైపెచ్చు ఇదేమన్నా అబద్ధపు కథనమా? ఈ దీపు చంద్రదాస్ గారు తన ఫేస్బుక్లో ఏదో ఒక పోస్ట్ షేర్ చేశారంట. అది తమ మత ప్రవక్తకు వ్యతిరేకముగా ఉన్నటువంటి పోస్ట్ అంట, అందుకనే మేము రాళ్లతో కొట్టి చంపేస్తాం, అది మా హక్కు అన్నట్లుగా మాట్లాడుతున్నారు కొంతమంది. అరే అసలు నాకు అర్థం కావట్లేదు. ఆ దేశంలో అలాంటి చట్టాలు ఉన్నాయో లేదో మనకు తెలియదు, కానీ ఆ దేశంలో జరిగినటువంటి అంత దారుణమైన ఘటనని ఇదిగో వాళ్ళ మత ప్రవక్తని ఏదో అన్నాడంట అందుకనే చంపేశారు అని చెప్పి ఇక్కడ నార్మలైజ్ చేస్తున్నారు. ఇక్కడ భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో మాట్లాడేటటువంటి వ్యక్తులు. ఇదంత దారుణం, ఇదేం భావజాలం? అదే రివర్స్లో జరిగితే ప్రపంచం అల్లకల్లోలం అయిపోద్ది, మొత్తం మానవత్వం మంట కలిసిపోయిందని వీడియోలు వస్తాయి. మరి ఇప్పుడు ఆ మానవత్వం ఎక్కడికి వెళ్ళిపోయింది, ఎక్కడ చచ్చిపోయింది?
నిజానికి దీపు చంద్రదాస్ గారు ఎవరైతే ఈ దారుణంగా కొట్టి చంపబడ్డాడో ఆ వ్యక్తి నిజంగా అటువంటి ఒక మత వ్యతిరేక వ్యాఖ్యలో లేకపోతే పోస్ట్లో షేర్ చేశాడనే ఆధారాలు కూడా లేవు. కేవలం ఆరోపణలు, అంటే నెపంతో చంపేశారు. ఇటీవల భారత్కి వ్యతిరేకంగా, అతని పేరు గుర్తుకు రావట్లేదు, వ్యవహరించినటువంటి ఒక వ్యక్తి, ఆ వ్యక్తిని కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు దగ్గర నుంచి కాల్చి చంపేశారు. దానికి ప్రతీకారముగా ఈ దాడి జరిగినట్లుగా కొంతమంది విశ్లేషణలు చేస్తున్నారు. మరి దానికి ప్రతీకారముగా జరుగుతున్నప్పుడు ఈ నెపం ఎందుకు పెడుతున్నారు అంటే, ఈ నెపముతో ఎంతమందినైనా చంపేయొచ్చు అనే సైన్ ఇస్తున్నారు. బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది? అలాగే దీపు చంద్రదాస్ వారి ఫ్యామిలీని కూడా భయభ్రాంతులకు గురి చేశారు, వారిని కూడా కొట్టారు. అక్కడే పక్కనే ఉన్నటువంటి హిందూ దేవాలయాన్ని కూడా దాడి చేసి ధ్వంసం చేశారు. ఇది మొదటిసారా? యూనస్ ప్రభుత్వం ఎస్టాబ్లిష్ అయిన తర్వాత, ప్రజాస్వామ్య కోణంలో కాదు, బలవంతంగా ఎస్టాబ్లిష్ అయిన తర్వాత అమెరికా సాయంతో షేక్ హసీనా పారిపోయిన అనంతరం ఆ దేశంలో నిరంతరం ఇటువంటి దాడులు జరుగుతూనే ఉన్నాయి. మైనారిటీలపైన, అంటే ఆ దేశపు మైనారిటీలు, ఇక్కడ ఉన్నటువంటి భారతదేశపు మైనారిటీల గురించి నిరంతరం గొంతెత్తేటటువంటి వ్యక్తులు పక్కనే ఉన్న మన బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మైనారిటీల గురించి ఎందుకు మాట్లాడడం అంటే, అక్కడ ఉన్న మైనారిటీలు హిందువులు కాబట్టి. హిందువులు ఎక్కడున్నా వీరికి శత్రువులే, అందుకనే వారు మాట్లాడరు. వారు చస్తుంటే వీరికి ఆనందంగా ఉంటుంది. ఎంత దారుణంగా చేస్తే అంత కిక్కు వీళ్ళకి. ఏం అన్యాయం చేశారు రాబాయి హిందువులు అంటే, వాళ్ళు చెట్టును మొక్కుతారు, పుట్టుని మొక్కుతారు, అల్లాని మొక్కుతారు, యేసుని మొక్కుతారు. అసలు ఎవరిని క్రిటిసైజ్ చేయరు వారు. అంతటా ఈశ్వరుడు ఉన్నారు అని నమ్ముతారు. ఈ మధ్య వాదనలు విభేదాలు పుట్టుకొచ్చాయి కానీ అసలు హిందువు అన్నవాడి మనస్సు గ్రహించిన వాడెవడు అతన్ని దూషించలేడు, ద్వేషించలేడు, ఇంకా చంపగలడా? ఈ కోణం పోయి ఎంతసేపు ఈ సంతుష్టీకరణ రాజకీయాల ముసుగులో, ఓటు బ్యాంకు రాజకీయాల ముసుగులో హిందువులు శత్రువులు ఒక మతానికి అనేలాగా పోర్ట్రే చేస్తూ ఉన్నారు. వారిని వీరికి శత్రువులుగా, వీరిని వారికి శత్రువులుగా ఇది పెంచి పోషిస్తూ ఉన్నారు. ఇది అంతర్గత యుద్ధానికి దారితీయదా? ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతోంది కేవలం అని అనుకుంటున్నామా? వెస్ట్ బెంగాల్లో జరగట్లేదా? కేరళలో జరగట్లేదా? తమిళనాడులో జరగట్లేదా? కర్ణాటకలో జరగట్లేదా? మన తెలంగాణలో జరగలేదా? భైంసా ఇవన్నీ చూస్తూ ఉన్నాం కదా. ఇవన్నీ మతపు కోణంలో జరుగుతున్నటువంటి ఘటనలే కదా. వీటిని వ్యానిష్ చేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వాలకు లేదా? చట్టాలు తీసుకురావాల్సినటువంటి బాధ్యత లేదా? ఎందుకు చేయట్లేదు? ఇది మనం గ్రహించాలి. దీపు చంద్రదాస్ ఉదంతం ఒకటే కాదు, గత కొన్ని నెలలుగా బంగ్లాదేశ్లోని వివిధ జిల్లాల్లో, ముఖ్యంగా రంగ్పూర్, ఖుల్నా, చిట్టగాంగ్ వీటిల్లో హిందువుల ఇళ్ళు, వ్యాపార సంస్థలు, దేవాలయాలు లక్ష్యంగా దాడులు జరుగుతున్నాయి. సోషల్ మీడియాలో ఏదో చిన్నపాటి పుకారు, దాని ఆధారంగా జరుగుతున్నటువంటి ఇంత పెద్ద ఎత్తున హింస మనం చూడొచ్చు, ఇది టార్గెటెడ్గా జరుగుతుందని. ఇస్కాన్పై నిషేధం విధించినటువంటి ఘటనలు కూడా మనం చూసాం. ఎందుకంటే చిన్మయి కృష్ణదాస్ అనేటటువంటి ఇస్కాన్ వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారు, బెయిల్ ఇవ్వలేదు. అతని తరపున వాదించడానికి వచ్చిన లాయర్ని కూడా చంపేశారు.
ఇవన్నీ ఇంత విస్మయం కలిగించే వార్తలు మన మెదడుల్లోకి ఇలా వచ్చిపోతున్నాయి. కానీ అవి నిలబడట్లేదు. నిలబడితేనే, ఒక భయం కలిగితేనే జాగృతం అనేది జరుగుతుంది. లేదు మనకేమీ లేదు, అది మనది కాదు కదా, మన పక్కిళ్ళు తగలబడినంత వరకు కూడా మనకు సమస్య లేదు. మన ఇంటికి ఆ అగ్గి వచ్చినప్పుడే మనకు సమస్య. ఈ ధోరణిలో ముందుకు సాగుతూ ఉన్నారు భారతీయులు, మంచిది. ఇక ప్రస్తుతం ఉన్నటువంటి ఈ తాత్కాలిక ప్రభుత్వం నిరంతరం చెందుతున్న వైఫల్యం భద్రతా వైఫల్యం. పైగా ఈ మహమ్మద్ యూనస్ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రధాని, అతనేంటి నోబెల్ శాంతి బహుమతి గ్రహీత. వినడానికి చాలా బాగుంది కదా, కానీ శాంతి ఎక్కడుంది ఇక్కడ? దగ్గరుండి చేయిస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా చూస్తున్నా కూడా ప్రశ్నించలేనటువంటి మన మేధావులు నిజంగా మనుషులా కాదా నాకు అర్థం కాదు. అంతర్జాతీయంగా కూడా ఈ ఘటనల మీద స్పందిస్తూ ఉన్నారు. భారత విదేశీ వ్యవహారాల శాఖ ఈ దాడుల్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అంతేకాదు, దారుణమైనటువంటి సమస్య ఏంటంటే ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులకి ఇళ్ల నుంచి బయటకు రాకండి అని చెప్పేసి భారత హైకమిషన్ నోటీస్ జారీ చేసిందంటే సిచ్యువేషన్ అంత క్రిటికల్గా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈవెన్ అమెరికా కూడా తన యొక్క ద్వంద్వ వైఖరి కనబరుస్తూనే ఈ దాడుల్ని ఖండిస్తూ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మైనారిటీలను రక్షించాలని చెబుతూనే మళ్ళీ వాటికి ఆజ్యం పోస్తూ ఉంటుంది. చైనాకు కూడా ఇదే కావాలి. ఎందుకంటే ఇదంతా కూడా పరోక్ష యుద్ధం, ప్రాక్సీ వార్. వారంటారు మతపరమైనటువంటి స్వేచ్ఛను కాపాడాలి అని, కానీ అది ఆచరణలో చేయరు. ఎందుకంటే భారత్కి ఏదో ఒక రకమైన అన్రెస్ట్ ఉండాలి. భారత్ ఎదగకూడదు, భారత్ అన్ని విధాలుగా దిగజారాలి. ఇంటర్నల్ శత్రువులతో, ఎక్స్టర్నల్ శత్రువులతో ఈ దాడులు నిరంతరం జరుగుతూ ఉంటాయి. ఎప్పటిదాకా మనం జాగృతం కామో అప్పటిదాకా ఈ భారత్ మళ్ళీ కూడా బానిసత్వ భావజాలపు పోకడలోకి వెళ్ళిపోతూనే ఉంటుంది. మన విద్యా వ్యవస్థల్లో లోపాలు, మన యొక్క ఆలోచనల్లో లోపాలు, ఇవన్నీ కూడా సవరించుకుని ముందుకు సాగకపోతే మన బతుకులంతే. ముఖ్యంగా ఈ పుకార్ల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక చిన్న అబద్ధపు వార్త భయంకరమైన విధ్వంసం క్రియేట్ చేయగలదు. ఇది బంగ్లాదేశ్లో ఉన్నటువంటి పరిస్థితికి అద్దం పడుతూ ఉంది. బట్ చూద్దాం భారత ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుందా అని. హైలైట్ ఏంటంటే ప్రియాంక వాద్రా గారు రియాక్ట్ అయ్యారు పార్లమెంట్ సాక్షిగా. బంగ్లాదేశ్లో అంత దారుణమైనటువంటి అల్లర్లు జరుగుతూ ఉంటే, మైనారిటీల్ని చంపుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఎటువంటి యాక్షన్ తీసుకుంటుంది బంగ్లాదేశ్ మీద అని. కానీ కేంద్ర ప్రభుత్వం సైలెంట్గా ఉంది. మరి ఆ సైలెంట్ని ఒక వ్యూహంగా భావించాలా లేకపోతే చేతకాంతనంగా భావించాలా అనేది మనం కొంచెం ఆలోచించాలి ఇక. ఎందుకంటే కొన్ని యాక్షన్స్ రాడికల్గా ఉంటే తప్ప సెట్ అవ్వవు. మరి బంగ్లాదేశ్ మీద కూడా ఎందుకు ఇంత ఉదాసీనత వ్యవహరిస్తుంది భారత ప్రభుత్వం అనేది మనకు తెలియదు. బంగ్లాదేశ్ కూడా యుద్ధానికి ప్రిపేర్ అవుతుందంట భారత్తో. మనం దానికి దేశాన్ని ఇచ్చాం, దానికి స్వాతంత్ర్యాన్ని ఇచ్చాం ఆ పాకిస్తాన్ నుంచి. అయినా కూడా ఆ కృతజ్ఞతని ఈ విధంగా చూపిస్తూ ఉంది ఆ దేశం. ఇప్పటికే ఎన్నో ఏళ్లను తగలబెట్టేశారు, ఎంతోమంది మాన ప్రాణాలని తీసేశారు, ధనాల్ని దోచుకున్నారు, వ్యాపార సంస్థల్ని నిర్వీర్యం చేశారు. ఇంత జరుగుతూ ఉంది, కానీ ఏ ఒక్కడు కూడా ప్రశ్నించడు. మళ్ళీ మళ్ళీ స్ట్రెస్ చేసి చెబుతూ ఉన్నా, అక్కడెక్కడో వాడెవడో బంగ్లాదేశ్లో హిందువు, వాడికి మనకు సంబంధం ఏమిటి అని మాట్లాడేటటువంటి మహానుభావులు మరి పాలస్తీనా గురించి మనకెందుకు అయ్యా అని అడగాలి కదా, ఎందుకు అడగట్లేదు? దీన్నే ద్వంద్వ వైఖరి, హిపోక్రసీ, అవకాశవాదం ఇలాంటి పదాలతో పోలుస్తారన్నమాట. తస్మాత్ జాగ్రత్త. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.